ఏం హీరో, ఏం చేస్తున్నావు?
ఆ?
ఏం చేస్తున్నావు?
ఏం చండా కండాలే, ఏం చేసేది?
ఓ అబ్బా, అడిగినాలే, అంత కోపం నీకు?
అడుగుతావులే, సూచన కదా, ఆడ పని చేచ్చనా, మళ్ళీ సూచండి కూడా ఏం హీరో ఏం చేచ్చండావు అని పెద్ద అడగడం.
ఏం చేస్తున్నావులే, చేనుకాడికి వచ్చి ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాలే.
ఏం చేచ్చా? వరి కోసినాము. ఈ చెత్త అంతా చూడు ఎట్టుందో, రొంత బురద బురద ఉంటే మిషన్తో ఏమో కోపించిన పెట్టినా ఒకట. ఈ వరి చెత్త పనికొచ్చాదా పనికిరాదా, ఎవరన్నా తీసుకుపోతారా తీసుకుపోరా అర్థం కాలే అని రొంత కుప్ప పెడతానా, ఎవరికైనా ఇద్దామని ఇద్దామని అట్ట పోతా పోతా ఎవరికన్నా బరగొడ్లు నీళ్ళకి ఇద్దామని.
సరే సర్లే, ఇంకా చేను కోసినామని చెప్పు.
ఎవరికి?
చెప్పు.
ఎవరికి?
ఎవరికి? ఫ్రెండ్స్కి.
చూసేవాళ్ళకా?
ఆ.
మరి అటు చెప్పు, వరి కోసేది చెప్పు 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 అంటే ఎవరికి చెప్పాలి? ఎవరు ఉన్నారు ఇక్కడ చెప్పనీకి? ఎవరు చూడు, ఎవరు లేరు, ఇంకా ఉండరు ఇంకా ఇప్పటి నుంచి.
అటనా? ఏమన్నా ఫోన్ చేసి చెప్పు.
ఎవరికి?
ఎవరికో ఒకరికి.
సెల్లు తీసుకొని కొడితే మొహం కప్పవాసినట్టు వచ్చాది. ఎప్పుడు ఫోన్ చేయి, సెల్లు తీసుకో అంటే.
సర్లే బా, ఏం లే అంత కోపం. ఏం బా అంత కోపం నీకు?
మరి కావాలంటే నీ ఛానల్ చూసే వాళ్ళకు చెప్పు అని చెప్తా.
సర్లే, నా ఛానల్ చూసేటోళ్ళకు చెప్పులేబ్బా.
చెప్పన్నా?
ఆ.
Hi friends, welcome back to imax 70mm channel. మేము మా అర ఎకర పొలాన్ని బాగా మంచిగా పండించినాము. వడ్లు బాగానే అయినాయి. నిన్న కోసినాం ఫ్రెండ్స్, మా అర ఎకరా పొలం చూడండి. చూపి మరి. మా అర ఎకరా పొలం కోసినాము. వడ్లు అయితే వానలు బాగా ఎక్కువ పడినా కూడా కొంతమంది పాపం కొంచెం పొలాలు దెబ్బతిన్నాయి, పైర్లు ఆడికాడికి వడ్లు తాలు పోయి అంతా నాశనం అయిపోయినాయి. మనదైతే అంతగా ఏం నష్టం జరగలే. అర ఎకర పొలమైనా బాగా ఒక టాలీకి అయినాయి, ఒక టాలీకి ఫుల్ అయింది ట్రాక్టర్ టాలీకి. వడ్లు అయితే పర్వాలే, మనకైతే దేవుడైతే చల్లగానే చూసినాడు. ఫస్ట్ ఫస్టే మనం దిగినాము. నేనైతే ఏ రోజు పైరు పండియలే, ఫస్ట్ టైం ఇది. ఫస్ట్ టైం దిగినందుకైతే దేవుడు నాకైతే మంచిగానే చూసినాడు. అది ఫ్రెండ్స్, ఇంటి ముందర ఆరేసినామాడ రోడ్డు మీద. అందరు ఆరేసినారులే, దాని పక్కనే మనవి ఆరేసినాము. ఇంకా జాగ్రత్తలు చెప్పిన కొంతమందికి, మా ఊర్లో చూచండారు అని, రాత్రి పూట అందుకు బయటకు వచ్చినప్పుడు చూచండారమ్మా అని చెప్పి పక్కన వాళ్ళకి కూడా చెప్పినాము. ఏమంటారు వచ్చినా?
ఏమబ్బా నీ బిల్డప్ మాటలు ఏందో.
బిల్డప్ మాటలేంది, ఉండే చెప్తంటే ఒడ్లు వేసినాము, ఎవరైనా దొంగలు ఇంకో రాత్రి పూట ఏమైనా ఎత్తుకుపోతారా ఏమని భయము, అందుకు వాళ్ళకు కూడా చెప్పింది నా భార్య అని చెప్తాండలే.
నువ్వు యాడ ఇంటికి వచ్చినావు?
ఏమి?
ఆ బంకాడ కూర్చుంటున్నావే రోజుగా?
ఒడ్లను చూసుకుంటా కూర్చుందాము.
నువ్వు ఆ కూర్చుంటున్నావా నిజంగానే?
ఇంకా యాడికి పోతానా, ఎవరన్నా ఎంటేసుకుని పోతా అని ఆట ఊరు బయటికి బెడ్లోకి.
వాయమ్మ, ఏం అంత కోపం నీకు?
మరి నువ్వు ఏంది ఇంటికాడ ఉంటే ఇంటికాడనే ఉంటావు, ఆడపిల్ల మాదిరి అంటావు.
అడిగినా?
చేనుకొచ్చే ఎవరిని పిలుచుకొని పోయినావు, ఎవరితో ఫోన్లలో మాట్లాడుతున్నావు అంటావు. బంకాడ కూర్చుంటే ఎవరిని పిల్లంపుకొని కాడ ఎదురు కూర్చున్నావు, ఎవరిని పిలుచుకుపోతున్నావు ఎక్కడికన్నా అంటావు. ఏంది లొల్లి? మొగుడిని రొంత రెస్పెక్ట్ ఇచ్చి మంచిగా మాట్లాడడం నేర్చుకో. నన్ను బాగా చూసుకుంటే నువ్వు బాగుంటావు. ప్రతి దానికి అనుమానం పడకు.
అబ్బా, ఏం బిల్డప్ మాటలు, ఏం ఎచ్చుల మాటలు, నోరు మూసుకో.
నువ్వు మర్యాద ఇంటికి పో. నేను ఆ?
నువ్వు ముందు చెత్త కుప్పేయి. చెత్త కుప్పేయి.
నేను చెత్త కుప్పేసుకుంటా, నువ్వు మర్యాద ఇంటికి పో.
అయ్యే, మళ్ళీ ఇంటికి పో అనే మాట మాట్లాడాకు, చెప్తానా నీకు.
పాడుతూ పని చేస్తుంటే అలుకు ఎలుకు ఉన్నది.
పడతాయి నా చేతిలో. ఓయమ్మ, డాన్స్ చేస్తానా మనిషివి?
డాన్స్ చేయాలి, అప్పుడప్పుడు డాన్స్ చేస్తుండాలా, పాటలు పాడుతుండాలా. మనుషులు హుషారుగా ఉండాలా. హుషారుగా ఉంటేనే ఏదన్నా బాడీలో అవయవాలు బాగా పనిచేసేది.
సర్లే, ఏ ఊరికి పోతున్నావు?
ఏమి?
గడ్డి ఎవరికైనా చెప్పినావా లేదా?
గడ్డి ఎవరికన్నా చెప్పినావా లేదా అంటే, గడ్డి ఎవరన్నా తీసుకుపోతారా లేదబ్బా. మన గడ్డి ఏందో విచిత్రంగా ఉంది. అంటే విచిత్రంగా అంటే మిషన్ ఇట్నే ఉంటుందిలే.
ఇంక అట్నే ఉండక ఎట్టుంటాది ఇంగా?
కలుద్దామా?
ఎవరన్నా అడిగితే ఇయ్యి, లేకుంటే కాల్చు.
ఎవరన్నా అడిగితే ఏంది, నా ఫ్రెండ్ గానికి ఫోన్ చేస్తా. వానికి వరిగడ్డి అంటే బో ఇష్టము. వాని బరగొడ్లే కాదు, వాడు కూడా తింటాడు వరిగడ్డి ఇచ్చే. అటంటోడు ఉన్నాడు, వానికి నేను ఫోన్ చేస్తా ఉండు.
నువ్వు తినవు?
వరిగడ్డ?
ఆ.
వరిగడ్డి తిన్నీకి నేనేం బరగొడ్డునా?
రోజు రొంత వచ్చి తినిపోతాండు.
ఏం బరగొడ్డునా ఎటట వరిగడ్డి తిన్నీకి నేను? లేకపోతే నువ్వేమన్నా సరిగ్గా చేయవా? ఒకవేళ నువ్వు వంటలన్నా సరిగ్గా చేయకుంటే, ఛా, నువ్వు చేసే వంటలు తినే బదులు ఈ గడ్డి తినేది మేలు అని చెప్పి ఈ చేను కాడికి వచ్చి గడ్డి తిందునులే, వరిగడ్డి తిందును. నువ్వు బాగా చేస్తావు కదూ. నువ్వు ఏది అన్నంలోకి ఏది చేసినా కూడా అబ్బా, దీని అమ్మ జీవితం. నాలుగు పచ్చిమిరపకాయలు వేసి, ఒక ఉల్లిగడ్డ వేసి, అంత ఉప్పు వేసి, కస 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 కారం దంచి అట్లా నూనెలో వేస్తావు చూడు, ఆ కారం అయితే ఏమి చేస్తావు, ఏముంటాది అబ్బా, అమోఘం. అంత బాగా వంటలు చేస్తావు నువ్వు.
అబ్బా.
అంత బాగా వంటలు చేసి పెట్టేటప్పుడు నేను ఎందుకు తింటా? నాకు గడ్డిలు గిడ్డీలు ఇటాడి వల్ల.
అట్ట మాట్లాడే నాకు ఇట చేసింది నువ్వు.
ఇట్లా చేసింది ఏం చేసినా?
ఏం చేసినావు అట అని ఆడ నంగ మాటలు అలా మాట్లాడి ఈడికొచ్చి ఇంకా మాట్లాడుకుంటా కూర్చుంటున్నావు.
వరి చేతతో కొడితే తిరిగి పడతావు అట్నే.
వాయ్ అబ్బా, ఏమి ఎందుకు కొడతావు? ఉన్నే మాట చెప్తే.
అర్సాగుబ్బా, వరిగడ్డి వాడైనా తీసుకుపోతాడేమో అడుగుదాం.
అడుగు.
టొయింగ్ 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 టొయింగ్. హలో, అరే ఏండవరా? ఎవరు? మీకందరికి ఏం బలిసిందే అటరా? నేను రా 70 mmను. మరి ఒరే కనుక్కోర్రా, ఏమిరా నా వాయిస్ ఇంకా కనుక్కోలేకపోతున్నారా మీరు నా కొడకలారా? మరి లేకపోతే వాయిస్ గుర్తుపట్టలేవా నన్ను? సరే సరే, సర్లే సర్లే, ఇంకా సారీలు గిరీలు ఎందుకులే కానీ.
ఆయమ్మా.
వరిగడ్డి ఉంది, వరి గడ్డిరా. వరిగడ్డి మన చేనులో ఉంది, ఏమన్నా ఎత్తుకుపోతావేమో చూడు. నా అరెకరా పొలం కోసిన, గడ్డి అయితే బాగా నీట్గా ఉంది. బరగొడ్లు ఉన్నాయి కదా నీకు, ఒక నాలుగు బరగొడ్లు ఏమో తెచ్చుకున్నావు, పని పాట లేక బేవర్స్గా తిరగకుండా. పోయి ఆ గడ్డి తీసుకొని పోయి వేసుకోపో ఇంటికాడ. మడిసి పెట్టుకన్నా. ఏమ్రా నీకు బలిసిందేమ్రా? నీ బరగొడ్లు తినవా ఇవి? ఏమి నీ బరగొడ్లు ఏమైనా పైన ఊడిపోయినాయి ఏం?
అక్కడ బరగొట్లా ఫారిన్టివే? ఫారిన్ వేతేమ్రా, వరిగడ్డి తిన్నికేమ్రా?
నువ్వు తిను.
ఇట్టాడివి తినదా? ఒరే, వేరే వాళ్ళు అడిగిండారా ఏమో, నువ్వు తీసుకుపోతావేమని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పకుండా నీకు చెప్తే నువ్వేంద్రా బయట మాట్లాడుతీవి? మడిసి సరే సరే, మాకు తెలుసులే, వెళ్ళ. ఫోన్ పెట్టరా తాయ్, వద్దని చెప్పు. మళ్ళా వెళ్ళ మాటలేంది, మళ్ళా కథలు. ఏదో నా జిగిరి దోస్తువులే నువ్వు అని చెప్పి నీకు చెప్దామని నేను ఫోన్ చేచ్చే, నువ్వు నన్నే అంటావు కదరా. మరి ఫ్రెండ్ అని ఫోన్ చేసిన, ఏదో నేను పిల్లప్పుడు అబ్బా, ఆహా, బయటికి వచ్చింది రా, నువ్వు తొందర రారా, నీళ్ళు తీసుకొని అని చెప్పి నేను ఉరుకుతే నువ్వు వెనకాల డబ్బా తీసుకొని వచ్చంటివి నీళ్ళు తీసుకొని నాకు, నేను ముందు పోయి కూర్చుంటే. అంత బాగున్నాం కాబట్టి, నువ్వు అంత జిగిరి దోస్తు కాబట్టి నీకు చెప్పిన, ఏదో మన వానికి తీసుకొని పోతావులే వరిగడ్డి అని. నువ్వు ఒరే నన్నే పంచులేచావు. వరిగడ్డి వద్దు ఏమొద్దా, ఫోన్ పెట్టరా తాయా, పెట్టరా తాయ్, నువ్వు పెట్టు ముందు ఫోను. థు, మీరు మారర్రా మీరు. ఏందిడు వరిగడ్డి వద్దంటాడు?
ఎబ్బియా, వరిగడ్డి అమ్మలేకపోతున్నావా నువ్వు?
వరిగడ్డి అమ్మను, ఫ్రీగానే ఇచ్చా, ఫ్రీగానే ఎత్తుకోపోర్రా అని చెప్తానా. వాళ్ళు వద్దంటే నేనేం చేయాలా? వాళ్ళకి బలిసింది, నేనేం చేయాలి చెప్పు?
ఎవరైనా వరి చెత్త ఫ్రీగా ఇచ్చారా?
ఇద్దాము. ఏం అర ఎకరా వరి చేత ఏమైతుంది? ఏం లక్షలు వచ్చాయా, కోట్లు వచ్చాయా? ఫ్రీగా తీసుకుపోని చెప్పుకుంటారు, అరే పలానా వాడు మాకు వరి చేత ఇచ్చారా ఫ్రీగానే, డబ్బులు ఏం వద్దన్నారా అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. మంచి పేరే. మనము మంచి పేరు తెచ్చుకుంటే రేపు పొద్దున్న దేవుడు కూడా మనకు చల్లగా చూస్తాడు, మనకు చూస్తాడు, మన పిల్లలకు చూస్తాడు. అంతేగాని అర ఎకరాకు వరిగడ్డికి ఏమొస్తుంది? ఏం లక్షలు వచ్చాయి దీంట్లో?
అబ్బా, ఏం త్యాగ గుణం నీకు.
నేను త్యాగ గుణమే, అర్థం కాదు మీకు.
అబ్బా, అబ్బో, అర్థమైతుందిలే మాకు. ఎవరన్నా చెత్త అమ్మేటోళ్ళు ఏమన్నా చెత్త ఎవరన్నా తీసుకుంటారా, ఎవరికన్నా చెప్పు అంటారు. ఒరే నువ్వు తీసుకోరా. ఓ అమ్మ, ఏ ఇంత బిల్డప్ మాటలు నీకు?
ఎవరికన్నా అమ్మి లెక్క తీసుకుంటే అరసాల, ఏం అర ఎకరాకు లెక్క తీసుకుంటున్నావా అని ఆడి మనిషివి. నేను ఫ్రీగా ఇచ్చా అని చెప్పి అందరికి ఫోన్లు చేసి ఫ్రీగా తీసుకుపోతారా అంటే నువ్వే నన్నే అంటావు మళ్ళా. అర ఎకరాకి ఏమొచ్చది ఆ చేతకు? తీసుకుపోనీలే. ఎవరు తీసుకోకపోతే కాల్చి పడేచ్చా, నాకేం, కాల్చి పడేసి మళ్ళీ నీళ్లు పెట్టి బాగా తొక్కిచ్చి మళ్ళీ నాటేచ్చా.
అబ్బా.
అంతే, అబ్బా లేదు, జబ్బా లేదు. ఆ?
మాటలు నేర్చుకున్నావు.
మాటలు నేర్చుకోవడం, మాటలు నేర్చుకుంటే ఈ కాలంలో బతకలేము. మాటలు ఉండాలా. మాటలు ఏ దానికి ఆ దానికి కరెక్ట్‌గా మాట్లాడగలిగితేనే బతకగలం. మెత్తగా ఉంటే, అమాయకంగా ఉంటే బాగా మనకు తొక్కి నెత్తిన కూర్చొని భరతనాట్యం ఆడతారు ఈ కాలంలో. ఎట్లుండారు అనుకున్నావు? ఎంత షార్ప్‌గా ఉండారు అనుకున్నావు?
అవులే.
అమ్మా, చూడ్నీకి మొరట్టుగా ఉంటారు కొంతమంది. చదువులు ఆడికాడికి ఉంటాయి. కానీ వాళ్ళు చేసే పనులు మాత్రం భయంకరంగా ఉంటాయి. ఉగ్రవాదుల టైపు, టెర్రరిస్టుల టైపు ఉంటాయి నాయనా. ఎంత ఘోరంగా ఉండాలనుకునే మనుషులను ఎవ్వరిని నమ్మబట్టదు. వీడు మనవాడు తనవాడని ఎక్కువ నమ్మబట్టదు.
బాగా మోసపోయినట్టుండావి.
మోసపోవడం మామూలుగా మోసపోలే, భయంకరంగా మోసపోయిన నాయనా. జనాలు మైండ్ సెట్ ఎట్టుంది అనుకున్నావు? కిరాతకంగా ఉండారు. మనుషుల్ని సంపనికి కూడా వెనకాడరు. ఆ రకంగా ఉండారు మోసాలు.
నిట్టు నిలువున ముంచుతారు, నమ్మిస్తారు. ఇప్పుడు ఎవరినైనా నమ్మింటాము, వాళ్ళు మనల్ని కూడా బాగా చూసుకుంటారులే అనుకుంటాం, ఏం చూసుకోరు. మనకి ఏదైనా రొంత సమస్య వచ్చినప్పుడు వేస్తారు మనకే. బా వద్దులే, వాళ్ళ గురించి మాట్లాడడం కూడా పరమ వేస్ట్.
ఓయమ్మ. సర్లే, యాడికి పోతున్నావు?
ఇంటికి పోదాం, ఇంకా యాడికి పోతా?
ఆ, సర్లే ఇంకా పదాంపా. ఏ అంత కోపం అబ్బా నీకు?
మరి యాడికి పోతానా అంటే యాడికి పోతా, నేను యాడికి పోతా, నిన్ను ఇరిసి ఇంటికే పోతా, మహా అంటే చేనికి వచ్చా. నీ కానించి నేను యాడికి పోను, నువ్వే ఏందో అపార్థం చేసుకుంటుంటావు.
బా, మాటలు బాగా నేర్చినాపా.
ఆ, రా.
వా.